అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే ప్రజలకి ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేరుస్తున్నామని కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు తెలిపారు. నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో టీడీపీ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. ప్రభుత్వం ఏర్పాటై ఒక్క సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఎమ్మెల్యేని నాయకులు, కార్యకర్తలు ఘనంగా సత్కరించారు. అనంతరం నేతల సమక్షంలో భారీ కేకును కట్ చేశారు. మీడియా సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడారు. కందుకూరు నియోజకవర్గ అభివృద్ధికి నిత్యం కృషి చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాళ్లు పాల్గొన్నారు.
నమస్కారం. ఉమ్మడి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారం వచ్చి వన్ ఇయర్ అయిన శుభ సందర్భంలో భాగంగా ఈ రాష్ట్ర ప్రజలకు అలాగే కందుకూరు నియోజకవర్గ ప్రజలకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్రంలో ఒక విధ్వంసకర పరిపాలన నుంచి అభివృద్ధి వైపు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ సంవత్సర కాలంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈ రాష్ట్ర ప్రజలకు అందించడం జరిగింది. దానిలో భాగంగా ఈ రాష్ట్రంలో ఏదైతే సూపర్ సిక్స్లో భాగంగా వృద్ధులకి నాలుగు వేల పెన్షన్లు, అలాగే డిజాబిలిటీ పర్మనెంట్ డిజాబిలిటీ పదిహేను వేలు, ఫిజికల్గా హ్యాండిక్యాప్ ఉన్న వాళ్ళకి సిక్స్ థౌజండ్ ఇవ్వడం ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఇవ్వలేనటువంటి స్కీమ్ని ఈ రాష్ట్రానికి తీసుకొచ్చిన గౌరవ ముఖ్యమంత్రి గారికి, అలాగే ఈ రాష్ట్రంలో రాజధాని లేని రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు పరుగులు తీస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో అమరావతి, అలాగే పోలవరం ప్రాజెక్టు కానీ, అలాగే ఈ రాష్ట్రాన్ని పారిశ్రామికంగా మీరందరూ కూడా చూశారు, మన కనిగిరిలో రిలయన్స్ కానీ, మన ప్రాంతంలో బీపీసీఎల్ కానీ, రామాయపట్నం పోర్టు కానీ, అలాగే దగదర్తిలో విమానాశ్రయం కానీ, ఈ రాష్ట్రంలో అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో చేపట్టడం జరిగింది. అలాగే ఏదైతే గత ప్రభుత్వంలో పేదవాడి కోసం పెట్టిన అన్నా క్యాంటీన్ కూడా ఈ రాష్ట్ర ప్రజలు, పేద ప్రజలకి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇమీడియట్గా తీసుకొని వచ్చి ఈ రాష్ట్రంలో పేదవాడు పస్తుండకూడదని చెప్పి ఒక ఆలోచనతో ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాలు కానీ, అలాగే ఆర్డబ్ల్యూఎస్ వ్యవస్థలో ప్రతి ఇంటికి నీటి కుళాయి జేజీఎంలో ఏవైతే నీటి వసతి లేని గ్రామాలకు నీళ్లు అందించాలని చెప్పి ఒక ఆలోచనతో, అలాగే యువ నాయకుడు లోకేష్ బాబు గారు ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కూడా మధ్యాహ్నం డొక్కా సీతమ్మ మధ్యాహ్నం భోజన పథకం కూడా తీసుకున్నారు. అనేక సంస్కరణలు ఈ రాష్ట్రంలో తీసుకొని వస్తూ ఉన్నారు. ఈ ఉమ్మడి ప్రభుత్వంలో ఈ రాష్ట్రం అప్పుల ఆంధ్రప్రదేశ్ నుంచి అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ వైపుగా ప్రయాణిస్తూ ఉంది. దీనికి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా సహకరిస్తున్నారు. ఈ ఈ రాష్ట్రాన్ని ఇంకా విధ్వంసం చేయాలి, పెట్టుబడులు రాకుండా చేయాలని ఒక దుర్మార్గమైన ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రవర్తిస్తూ ఉన్నారు. ఈరోజు నీ పక్కన తిరిగిన ఈరోజు ధనంజయ రెడ్డి గారు కానీ, అలాగే కృష్ణమోహన్ రెడ్డి గారు కానీ, కసిరెడ్డి గారు కానీ, అలాగే విజయసాయి రెడ్డి గారిని ఆత్మ టూగా భావించే విజయసాయి రెడ్డి కూడా నిన్ను నీ దగ్గర నుంచి పక్కన జరిగిపోయాడంటే నిన్ను ఈ రాష్ట్ర ప్రజలే కాదు, నీ పక్కన ఉండే ఓటర్కి కూడా ఏ విధంగా అర్థం చేసుకున్నారో జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా.
చేయి చేయి కలుపుదాం, ప్లాస్టిక్ కాలుష్యాన్ని అంతం చేద్దాం. వాతావరణం సమతుల్యాన్ని దెబ్బతీస్తూ పర్యావరణ వ్యవస్థను నాశనం చేస్తున్న ప్లాస్టిక్ వాడకానికి చరమగీతం పాడుదాం. మన పర్యావరణాన్ని మనమే రక్షించుకుందాం. గ్లోబల్ సమస్యగా ఉన్న ప్లాస్టిక్ కాలుష్యాన్ని నియంత్రించేందుకు మన గడప నుంచే ప్రయత్నం మొదలు పెడదాం. రెండు వేల ఇరవై ఐదు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా గురువారం నెల్లూరు వీఆర్సీ మైదానం నుంచి ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వరకు జరిగే గ్రీన్ ర్యాలీలో జిల్లా ప్రజానీకం, యువకులు, విద్యార్థులు, పర్యావరణ ప్రేమికులు పాల్గొని ప్లాస్టిక్ కాలుష్య నియంత్రణ ప్రయత్నం వైపు అడుగులు వేయాలని కోరుకుంటూ ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి ప్రాంతీయ కార్యాలయం నెల్లూరు మరియు common biomedical waste treatment facility S S Biocare Nellore.
Hi Nellore, please subscribe to N three T V.